హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు అయితే నేను గుడి దగ్గర అయితే అభిషేకం చేస్తున్నారు మా ఊరు ఎల్లమ్మ గుడి దగ్గర. అందుకనేసి నేనైతే ప్రసాదం తీసుకోదామని చేస్తూ ఉన్నాను. చిత్రాన్నం అయితే చేస్తూ ఉన్నాను. బియ్యం అయితే వేస్తాను. ఇప్పుడు రెండు దబరాలు వేసాను. చూడండి, బాగా నీట్గా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు 2 దబరాలకు 4 దబరాలు నీళ్ళు అయితే వేసుకుంటున్నాను. 4 దబరాలు వేసేసిన తర్వాత పొయ్యి మీద అయితే ఎసురైతే బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు ఈ లోపల రెడీ చేసుకునేదానికి మసాలా అయితే అల్లము, వెల్లుల్లి, పచ్చిమిరపకాయలు బాగా అయితే మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలి. ఇప్పుడైతే మిక్సీ పట్టుకుంటున్నాను. కొబ్బరి అయితే వేయాలి, ముందే రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే తిరువాత పెట్టాలి. నూనె వేస్తున్నాను. నూనె బాగా వేడైన తర్వాత నూనె బాగా వేడవ్వాలి. మసాలాలు అయితే రెడీగా పెట్టుకున్నాను చూడండి. ఇప్పుడైతే మసాలాలు వేసుకోవాలన్నీ. తిరువాత గింజలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు, శనగబేడలు మొత్తం అన్నీ వేసి వేయించుకోవాలి. బాగా కలుపుతూ ఉండాలి. ఇప్పుడైతే శనగపప్పు వేసుకోవాలి. వేగిన తర్వాత అయితే మనం పేస్ట్ చేసుకున్న అల్లము, పచ్చిమిర్చి అవి అయితే వేయాలి. కొద్దిసేపు అయితే బాగా కలిపెట్టాలి. వేయించిన తర్వాతనే మళ్ళీ కొబ్బరి అయితే వేయాలి. పచ్చిమిర్చి అల్లం పచ్చి వాసన పోయేంత వరకు వేయించాలి. ఇప్పుడు పసుపు వేసుకోవాలి.
కొద్దిగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే కొబ్బరి వేసుకొని వేయించాలి. కొబ్బరి ఆ పేస్ట్ మొత్తం వేయించుకొని పచ్చివాసన పోయేంత వరకు స్లో ఫ్లేమ్లో పెట్టి వేయించాలి. ఇప్పుడైతే ఎసురు కాగింది, బియ్యం అయితే వేసాను. బియ్యం బాగా కలబెట్టుకుని అన్నం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు చూడండి, ఒక పంచె తీసుకొని కాటన్ది దాంట్లో అయితే అన్నం చల్లార పోసుకోవాలి. కొద్దిగా ఎక్కువ ఉంది కాబట్టి నేను పెద్దది అయితే తీసుకున్నాను పంచె. తడుపుకొని ఎక్కువ మంది వస్తారనేసి అయితే నేను దండిగా చేశాను. ఫ్యాన్ అయితే రెండు పెట్టాను చల్లారాలని, తొందరగా అయితే అయిపోవాలనేసి. ఇప్పుడైతే మసాలా వేసి కలుపుకోవాలి. మసాలా అయిపోయిన తర్వాత అన్నం రెడీ అయిపోయింది.